విద్యుత్ శాఖ లేకపోతే ప్రపంచం ఒక అడుగు కూడా ముందుకు వేయలేదని మాజీ మంత్రి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్లు తెలిపారు. నెల్లూరులోని ఓ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ ముస్లిం మైనారిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2025 డైరీ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా విచ్చేసి డైరీని ఆవిష్కరించారు. వారికి అసోసియేషన్ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. విద్యుత్ శాఖ సేవలను కొనియాడారు. అనంతరం సోమిరెడ్డి, అజీజ్లు మీడియాతో మాట్లాడారు. విద్యుత్ శాఖ వారి పనితీరు చాలా మెరుగుపడిందని, విద్యుత్ శాఖకు డిమాండ్ పెరిగిందన్నారు. టెక్నాలజీకి అనుగుణంగా విద్యుత్ శాఖ వారు నైపుణ్యం పెంచుకోవాలని అన్నారు. ప్రభుత్వంతో మాట్లాడి విద్యుత్ శాఖ వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు నన్నే సాహెబ్, జాఫర్ షరీఫ్, ఇంతియాజ్, నౌషాద్, మదీనా వాచ్ ఏజెన్సీ అధినేత ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు AP electricity employees minority Muslim association state association meeting ఇక్కడ పెట్టారు. మేము అదే చెప్పినాము, మీరు కష్టపడాలా, కన్జ్యూమర్స్ నష్టపడకుండా కష్టపడకుండా ఉండాలా అని చెప్పి చెప్పాము. వాళ్ళందరూ కూడా కలెక్టివ్గా వర్క్ చేసి దానికి సిద్ధపడ్డారు. గత ప్రభుత్వంలో చాలా ఘోరాలు నేరాలు జరిగినాయి. ఎనర్జీ డిపార్ట్ విద్యుత్ శక్తి శాఖలో కొంపలు మునిగిపోయినాయి. అల్టిమేట్గా ఈరోజు కన్జ్యూమర్స్ భరిస్తున్నారు. నిన్నటికి నిన్న సెకీ ఒప్పందం రూపాయి 99 పైసలు గుజరాత్ ఉంటే ఆ తర్వాత చేసుకున్న అగ్రిమెంటు రూపాయి 50 రూపాయి 60 పైసలు ఉండాలి. కానీ 2 రూపాయల 49 పైసలు, 2.5 రూపాయి. ఎక్స్పర్ట్స్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఇంకొక 7-8 ఇయర్స్లో సోలార్ ఎనర్జీ యూనిట్ రూపాయి 25 పైసలకు వస్తుంది అని చెప్పి ఈరోజు 2.5 రూపాయలు కొన్నాం. 1,30,000 కోట్ల అదనపు భారం పడుతాం. సరే, ఇంకా స్మార్ట్ మీటర్స్ అంటారా, ట్రాన్స్ఫార్మర్స్ అంటారా, ఈ వాటన్నిటిలో ఎక్కడ దేశంలో ఎక్కడ జరగని కుంభకోణాలు ఇక్కడ జరిగినాయి. నేను వాళ్ళకి ఒక చిన్న సలహా ఇచ్చా. అసోసియేషన్స్, మొన్న ఓసీ అసోసియేషన్ జరిగింది, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్, ఈరోజు ముస్లిం మైనారిటీ జరిగింది. ఏదేమైనా అల్టిమేట్గా కన్జ్యూమర్స్ ఇంట్రెస్ట్లో మీరు కలిసి పనిచేయాలా. అవసరమైతే డిస్కమ్లు, ఎనర్జీ డిపార్ట్మెంట్ రాంగ్ డెసిషన్స్ తీసుకుంటే వాటిని రెక్టిఫై చేయండి అని చెప్పి కూల్గానైనా సరే మీరు రిప్రజెంట్ చేయాలి. అది మీ బాధ్యత, అది మీ బాధ్యత అని చెప్పి చెప్పాను. వాళ్ళందరూ కలిసి ఎనర్జీ, ఇప్పుడు సోలార్ ఎనర్జీ కూటమి ప్రభుత్వం ఇంటింటికి ఒక విద్యుత్ శక్తి కేంద్రం, భారీ సబ్సిడీలు. బహుశా ఇండియాలో ఫస్ట్ ఎంకరేజ్మెంట్ సోలార్ ఎనర్జీకి మా కూటమి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. వీటన్నిటినీ వీళ్ళు కూడా ఉన్న ఎలక్ట్రిసిటీ ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఉండే ఆల్ రేంజెస్లో ఉండే ఎంప్లాయీస్, ఆఫీసర్స్ అందరూ కలిసికట్టుగా కృషి చేసి దీన్ని గాడిని పెట్టాల్సిన అవసరం ఉంది. కన్జ్యూమర్స్ని విపరీతమైన భారీ భారాలు పడకుండా కాపాడాల్సిన అవసరం.
అందరికి నమస్కారం. ఈరోజు Andhra Pradesh electricity Muslim minorities employees association dairy inauguration Nellore నగరంలో ఏర్పాటు చేసుకున్నారు. అందులో నన్ను, మాజీ మంత్రి సోమిరెడ్డి గారిని ప్రత్యేక ఆహ్వానితం చేశారు. చాలా సంతోషమైంది ఇక్కడ వీళ్ళతో కలిసి. వీళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. అయితే ఈ డిపార్ట్మెంటు ఎసెన్షియల్ సర్వీసెస్, ఈ ఎసెన్షియల్ సర్వీసెస్తో పాటు ఈ భారతదేశంకి రాబోయే రోజుల్లో ఉండే డిమాండ్కి మనం చేయాల్సింది ఎంప్లాయీస్ చాలా చేయాల్సి ఉంది. పవర్ లాసెస్ కాడి నుంచి, అలాగనే కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. ఇవన్నిటిని కానీ ఈ ముస్లిం అసోసియేషన్ అని పెట్టారు. సో ఈ అసోసియేషన్ పేరుతో కాదు మనకు గౌరవం వచ్చేది, మన పనితో గౌరవం వస్తుంది. We should become experts. అందరికన్నా the best అని చేసుకుంటేనే మనకు గౌరవం. అసోసియేషన్స్ అన్నీ అవసరం. ఈరోజు ప్రతి కులంకి అసోసియేషన్ అయిపోయింది, ప్రతి ఒక్కరూ పెడుతున్నారు అసోసియేషన్. ఆ అసోసియేషన్ ఒక దగ్గర పోతే సాచురేషన్ అయిపోతుంది, అన్ని అసోసియేషన్స్ అయిపోయాయి. సో ఆ అసోసియేషన్కి ఒక వాల్యూ రావాలంటే, ఒక గుర్తింపు రావాలంటే ఆ అసోసియేషన్స్లో ప్రత్యేకంగా ఇప్పుడు ముస్లిం అసోసియేషన్, ముస్లిం సోదరులందరూ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో they should become extraordinary, extraordinary technical know how తెచ్చుకోవాలి. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వేగంగా వేగంగా అతివేగంగా మారుతున్న టెక్నాలజీ ఏంటంటే ఎనర్జీ, పవర్ సెక్టార్. సో సోలార్లో కావచ్చు, ఒక సంవత్సరం ముందు టెక్నాలజీ ఈ రోజుకి మారిపోతూ ఉంది. అలాగా పవర్ లాసెస్ కాకుండా ఇవన్నీ మనము the best people in this ఆ యొక్క ఎలక్ట్రిసిటీ బోర్డులో అనేది మనం చేసుకుంటూ, అలాగనే కస్టమర్ సెంట్రిక్. ఈరోజు వ్యాపారాలు ఇవన్నీ మీరు ఇంటరప్షన్ లేకుండా చేసిన దానివల్ల I know మీది thanks less job. ఎవరు మీకు thank you, ఈరోజు నాకు మా ఇంట్లో 24 అవర్స్ కరెంట్ వచ్చిందని మీకు ఎవరు చెప్పరు. But still Those efforts are there. We all believe in you people. మీరు చేసిన కృషి వల్ల, మీకుండే నైపుణ్యం వల్ల ఈరోజు అన్నీ బాగా అవుతున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో మీ పైన ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. కాబట్టి మీరు అందరు కానీ దాన్ని కేపబిలిటీస్ పెంచుకోవాలి. అన్ని అసోసియేషన్స్తో కానీ కలిసి సింక్రనైజ్ అవ్వాలి ఆలోచనలు. మనం ముస్లిం మైనార్టీ అని మన ఆలోచన వేరు, అలా కాకుండా ఒక ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు సింక్రనైజ్ అవుతూ అందరితో కలిసిమెలిసి చేసుకోవాలని కానీ ఈ అసోసియేషన్ వాళ్ళకి తెలియజేస్తూ మరి ఒకసారి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు.
అసోసియేషన్స్ మనం ప్రజలకు సేవ చేసేందుకు చాలా దగ్గరగా ఉండాలి. ప్రజాసేవే మన పరమార్థంగా పనిచేయాలి. ప్రజలు ఎన్నో సమస్యలతో మనకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు వారికి సవినయంగా సమాధానం చెప్పి ప్రజలకు మనం అధికారులుగా కాకుండా సేవకులుగా పనిచేయాలని ప్రతి విద్యుత్ సిబ్బందికి మరి అధికారులకు తెలియజేస్తున్నాను. ముస్లిం కార్మికులు కూడా పట్టుదలతో ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తూ విద్యుత్ శాఖ తరపున నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషులు, మా రాజకీయ ఎదుగుదలకు స్ఫూర్తి ప్రదాతలు, మా గురువులు, ఎక్స్ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ జనిగర్ల మనోహర్ యాదవ్, టీడీపీ నాయకులు, 5వ వార్డు, కావలి పట్టణం.
జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమ.
జన్మదిన శుభాకాంక్షలు. విద్యార్థి నాయకుడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకుని ఆధ్యాత్మికంగా గండవరం శివాలయాన్ని పునఃప్రతిష్ఠ చేసి దేవాలయ అభివృద్ధి కారకుడిగా, జిల్లాలో నారా లోకేష్ బాబుకి రాజకీయ అంతరంగికుడిగా మన అందరివాడు టీడీపీ నేత, ఆంధ్ర రాష్ట్ర సివిల్ సప్లై సంస్థ డైరెక్టర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ వేమా హజరత్ శెట్టి, తెలుగు యువత నాయకులు, నెల్లూరు. పడవల సునీల్ కుమార్, తెలుగు యువత నాయకులు, నెల్లూరు.
జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమ.
Hi Nellore, please subscribe to N3 TV.